రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఓం నమః శివాయ. ఈరోజు మనం త్రిపురాంతకేశ్వర స్వామి వారి ఆలయం త్రిపురాంతకంలో అయితే మనం ఉన్నాం. గతంలో అయితే ఈ ధ్వజస్తంభం శిథిలావస్థ చేరుకోవడం వల్ల ఈ ధ్వజస్తంభాన్ని పునర్నిర్మించడం అయితే జరిగింది. గతంలో అయితే ఇక్కడ ధ్వజస్తంభం ఉండేది కాదు. ఇక్కడ ఆలయాన్ని కొంతమేరకు అభివృద్ధి అయితే ఈ మధ్యకాలంలో చేయడం అయితే జరిగింది. ఈ ఆలయ ప్రత్యేకత చెప్పుకుంటే ఏ నక్షత్రంలో పుట్టినా ఏ దోషాలు ఉన్నా కూడా ఈ ఆలయంలో 27 ప్రదక్షిణలు చేయడం వల్ల వాళ్ళ సర్వ దోషాలు తొలగిపోతాయని చెప్పని ఆలయ ప్రసిద్ధి. ఇక్కడ ముగ్గురి రాక్షసుల్ని స్వామివారి అంతం చేయడం వల్ల ఈ ప్రాంతానికి త్రిపురాంతకంగా పేరు వచ్చిందని చరిత్ర అయితే చెప్తుంది. ఇక్కడ మనం ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారిని వీడియో కానీ ఫోటోలు కానీ తీయాలనుకుంటే ఇది ద్వారం లోపలికి వెళ్ళినప్పుడు పంతులు గారు మాత్రం ఒకటే చెప్తారు, స్వామివారి శ్మశానవాసి, త్వరగా శ్మశానంలోకి వెళ్ళాలనుకుంటే ఫోటోలు తీసుకోండి అని చెప్పని చెప్తూ ఉంటారు. అందుకని ఆ సాహసం అయితే ఎవరో చేయరు. అక్కడ ఫోటో తీసినా తీయకపోయినా ఎవరైనా శ్మశానానికి వెళ్ళాల్సిందే అనుకుంటే అది వేరే విషయం. ఇక్కడైతే మనం అన్ని ఆలయాల్లో లాగా కాకుండా ఇక్కడ మనం ప్రత్యేకంగా ఒకటైతే చూడొచ్చు. ఇక్కడ srisailam బిలమార్గం అంటే ఇక్కడ నుంచి స్వరంగం ఉంది srisailam నికి అని చెప్పడం అయితే జరిగింది. గుడి పక్కన ఎడమ వైపున అయితే మనకు ఉంటుంది. మనం అటు నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఎడమ వైపున చీకటి గుహ అని చెప్పని ఒకటి ఉంటుంది. ఇక్కడ నుంచి srisailam నికి గతంలో, అంటే ఇప్పుడైతే లేదు, గతంలో అయితే ఒక స్వరంగ మార్గం ఉందని చెప్పని చెప్పడం అయితే జరిగింది. కానీ ఇక్కడ మేము లోపలికి వెళ్ళైతే నేను ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాం అని చెప్పని, గతంలో అయితే దీనికి తాళం వేసి ఉండేది, కానీ ఇప్పుడైతే ఓపెన్ చేసి అయితే పెట్టడం అయితే జరిగింది. సరే, కొంతవరకు చీకటిగా ఉంటుంది. సరే, మనం పూర్తిగా వెళ్ళకపోయినా కొంతవరకు చూద్దాం కదా అని చెప్పని లోపలికి అయితే వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత మనకి తెలిసిందే కదా, ఇటువంటి సొరంగ మార్గాలన్నీ కూడా గతంలో ఉండే ఇప్పుడైతే పూడిపోవడం అయితే జరిగింది. ఇక్కడ పైన ఒక రాతి దూలం కూడా ఒకటి ఉంటుంది, అది విరిగిపోయి అయితే ఉంటుంది. సో ఇక్కడ విరిగిపోయి ఉన్నదంటే ఇంకా లోపల అంతా కూడా అంటే ఇవన్నీ కూడా పడిపోవడం, ఇవన్నీ పూడిపోవడం అనేది సహజం అనుకోండి. కింద నుంచి అయితే విలువ మార్గం అయితే ఉండేది గతంలో, ఇప్పుడైతే లేదు. ఆ చిన్నపిల్లలతో గట్టా వెళ్ళినప్పుడు కింద ఇవన్నీ చూసుకుని లైట్ వేసుకుని వెళ్ళండి ఎవరన్నా వెళ్తే కనుక.
ఇదా చూడు, ఇదిగో ఏం ఇక్కడ అంతే, అక్కడ వరకే
ఇక్కడ నుంచి అయితే srisailam ఇక్కడ నుంచి 94 కిలోమీటర్లు వస్తుంది. 94 కిలోమీటర్లు అంటే ఇక్కడ నుంచి షార్ట్కట్లో ఎన్నో ఉండొచ్చు గతంలో, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లేదు.
ఉన్నాడు.
ఇక్కడ ఈ ఆలయానికి మనం చేరుకోవాలంటే srisailam నుంచి 94 కిలోమీటర్లు, మార్కాపురం నుంచి 44 కిలోమీటర్లు, kotappakonda నుంచి 77 కిలోమీటర్లు, అదేవిధంగా వినుకొండ నుండి 35 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి మనం ఈ ఆలయానికి అయితే చేరుకోవచ్చు.
అక్కడ.
ఆలయ ప్రాంగణంలో మనకి పెద్ద గణపతి విగ్రహం, అదేవిధంగా ఇతర ఉపాలయాలు కూడా మనకి దర్శనమిస్తాయి. కానీ అవన్నీ కూడా చిన్నగా ఉంటాయి. గణపతి విగ్రహం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. అన్ని ఆలయాల శైలి కన్నా కూడా ఈ ఆలయం శైలి అంటే నిర్మాణ శైలి అనేది కొంచెం భిన్నంగా అయితే ఉంటుంది. నాలుగు వైపులా గోపురాలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా శిథిలావస్థకు చేరుకోవడం జరిగింది. ఒక గోపురాన్ని అయితే పునర్నిర్మించడం జరిగింది. అంటే ప్రస్తుతం అందుబాటులో 2 గోపురాలు మాత్రమే ఉంటాయి.
ఏం చేస్తున్నారా?
ఒక గోపురం గుండా మాత్రమే రాకపోకలైనా సాగించడం జరుగుతుంది.
ఏందమ్మా ఏ నీళ్ళు?
చరిత్ర ప్రకారం ఈ ఆలయాన్ని రాక్షసులు నిర్మించారని చెప్పని చెప్పడం అయితే జరుగుతుంది. ఇతర ఆలయాలు ఈ ప్రాంగణంలో ఉన్నా కూడా ప్రధాన ఆలయంలో మాత్రమే అర్చక స్వామి సేవలు అయితే అందించడం జరుగుతుంది. ఈ ఆలయంలో అమ్మవారు త్రిపురాంబగా, స్కందమాతగా మనకి దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఆలయ ప్రాంగణంలో కొత్తగా ఒక కాలభైరవ స్వామి విగ్రహాన్ని కూడా నిర్మించడం అయితే జరిగింది, అంటే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. మనం ఆ స్వామివారిని అయితే చూడవచ్చు. చాలా అందంగా మనకి స్వామివారి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇదంతా కూడా చాలా చక్కగా, గతంలో ఇక్కడ ఈ కాలభైరవ స్వామి విగ్రహం లేదు, తర్వాత ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఆలయానికి అంటే మనం మెయిన్ ఎంట్రన్స్కి కుడివైపున ఆలయ ప్రాంగణం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఇంకా అభివృద్ధి చేస్తే భక్తులకి సందర్శించినప్పుడు చాలా అంటే చాలా సంతోషంగా స్వామివారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. ఆలయ ప్రవేశ ద్వారం దగ్గర మనకి కుడివైపున అయితే స్వామివారి పాదాలు అయితే మనకి కనిపిస్తాయి. ఇక్కడ మనం ఆలయం మెట్ల మార్గం గుండా పైకి అయితే చేరుకోవచ్చు. అదేవిధంగా ఘాట్ రోడ్ కూడా ఉంటుంది. ముగ్గురు రాక్షసుల్ని, త్రిపురాసుల్ని సంహరించిన మీదట స్వామివారి ఆనందంతో ఆయన పాదాలని ఆనందంగా ఇక్కడ మోపడం జరిగింది. ఇక్కడ స్వామివారి పాదాలను అయితే మనం చూడవచ్చు. తరువాత స్వామివారి పాదాలు ఇక్కడ నుంచి 7 క్రోసుల దూరంలో ఉన్న kotappakonda పైన అయితే మోపడం అయితే జరిగింది. ఇక్కడ మనం ఆలయ స్థలపురాన్ని అయితే చాలా స్పష్టంగా మనం ఒక 2 నిమిషాలు టైం కేటాయించి చాలా సంతోషంగా చదువుకోవడానికి ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ ఆలయ ప్రాంతంలో కోతులన్నీ చాలా కొంచెం ఎక్కువగా ఉంటాయి కాబట్టి వెళ్ళినప్పుడు పిల్లల్ని అదేవిధంగా చేతిలో ఉన్న సామాన్లు కూడా కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోవాల్సిన అవసరం ఏదైతే ఉంటుంది. స్వామివారి దర్శనం మీ అందరికీ లభించాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. మనమందరూ కూడా రోడ్డు భద్రత పాటిద్దాం. ఆనందంగా.